మరి మా అన్నతో మాట్లాడింది నా దాంట్లో ఎందుకు అప్లోడ్ చేస్తావు?
రుబాబ్ చెప్తున్నా.
ఏ సిగ్గు శరం లేదా? నా ముంగట గర్ల్ ఫ్రెండ్ గిల్ ఫ్రెండ్ అంటావు. పబ్లిక్ ఏంద్రా రౌడీ లెక్క తింటుంటా, రౌడీ లెక్క. ఏమైనా భయం ఉందా నీకు?
ఇప్పుడు నేను వద్దు అని అనుకున్నప్పుడు నా గురించి వీడియోలలో మాట్లాడటం ఎందుకు?
చెప్పుకొనును మన కథనెప్పుడు రాలిపోయెనా
బాధ ఏం లేదండి, బాధ అంతా చచ్చిపోయింది నాకు. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కూడా పోయినాయి.
నీళ్ళ తీరంలో పడవల్లే నిలుచున్న.
బాగా మైండ్కి నాకు ఎక్కినాయి, నాకు చూసినా కదా నేను కొన్ని, నాకు కూడా మంచి ఇరిగిపోయింది.
ఎందుకీ ఎదలో వింత కలకలమే.
కాదండి, మొన్న మా అన్న సోనుగాని కొడితే అంత రియాక్ట్ అయ్యారు, అంతగానము మాట్లాడారు కదా. మరి మీ వాడు ఎందుకు మరి నన్ను వదిలేసిన తర్వాత అసలు నేనే వద్దనుకున్నప్పుడు మరి మా అన్న దగ్గరకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏంది? కూడా మొన్న వచ్చిండుగా, వచ్చి గొడవకు వచ్చిండుగా పది మందిని తీసుకొని, వాడికి ఏం అవసరం అని వస్తాడు?
ఎప్పుడు వచ్చిండు? సరే ఆగు, నేను మనకి ఫోన్ చేసి ఒకసారి.
చెయ్యండి, చేసి మాట్లాడండి. అసలు నేను ఆయనకు వద్దు ఏమొద్దు కానీ మా అన్నలో కావాలి, టీము కావాలి, నా దాంట్లో వీడియోలు అప్లోడ్ కావాలి, అన్నీ కావాలి ఆయనకి.
అంతగానం చెప్పినా కదా నేను ఆ రోజే, అంత సముదాయించి చెప్పినా కదా మనకి.
మరి ఆయన ఏం కావాలనుకుంటుండే ఇంకా మళ్ళా?
హలో కౌశిక్, ఏడున్నా? జల్దీ ఇంటికి రా, జున్ను వచ్చింది. వస్తుందా?
ఏమైంది మళ్ళీ ఎందుకు వచ్చింది ఇది? ఎవరమ్మన్నారు దీన్ని?
ఎవరు రమ్మనలే కానీ నీకు మొన్న పోయిన వారంలో నీకు నేను నీ దగ్గర జున్ను దగ్గర మాట్లాడినా కదా,
అవును మాట్లాడినావు,
దాని లైఫ్ అది బతుకుతుంది, నీ లైఫ్ నువ్వు బతకాలని చెప్పేసిన.
అవును చెప్పినావు.
సరే అన్నావు. మళ్ళా నువ్వు వాళ్ళ అన్న పైకంట పది మందిని తీసుకొని పోయినావంట.
కొట్టినా పీక్ పీకి
ఇక్కడ రా, నా మెడల్లో వస్తున్నాయి, నిన్ను వెనక్కి తిరిగి చూడాలంటే.
కొట్టినా మీ అన్నని?
నువ్వు కొట్టినావా కొట్టలేవా అని నేను అడగలే, తీసుకొని ఎందుకు పోయినావా?
నువ్వు ఎన్
అసలు నేనే వద్దనుకున్నప్పుడు నీకు మా అన్నతో నీకేం అవసరం?
అసలు నువ్వు దీన్ని మన ఇంటికి ఎందుకు రానిచ్చినా? మళ్ళీ పంపించేసి ఫస్ట్
అరే ఫస్ట్ ఇది క్లియర్ కానీ కౌశిక్, నాకు నెత్తినొస్తుంది.
దీన్ని ఎందుకు రానిచ్చినావు మళ్ళా?
నువ్వు నువ్వెందుకు మరి మా అన్న వాళ్ళ దగ్గరికి వస్తున్నావు?
నువ్వెందుకు పోయినావు? నువ్వే నువ్వు
ఎవరు? నేను వాళ్ళతోనే దుష్మన్
నువ్వెందుకు వస్తున్నావు మరి మా అన్న దగ్గరికి?
డోర్ పెట్టు ఒకసారి.
పెట్టుకోకుండా, మొగలకి దుష్మన్ మస్తు ఉంటుంది తెలుసా?
నీలాంటి వాళ్ళకి దుష్మన్ ఉన్నా ఏం కాదులే, నేను నీలాంటి వాళ్ళని కొట్టాలిలే.
ఎవరికి?
అయినా రోడ్డు మీద అమ్మాయిలను వాడుకొని మోసం చేసేటోళ్ళని కొట్ట చంపినా తప్పులేదులే.
ఎందుకు ఎందుకు నేనా?
వాడుకొని వాడుకొని అంటే ఏం వాడుకుని అమ్మగా గలీజ్
అదే కదా
ఏందని వాడుకోలేడా Aunty?
మాట ఊకే వాడుకుండు
ఊకే
పైసలు తీసుకున్నా కొన్ని కోట్లు దీని దగ్గర నుంచి.
వాడుకుండు గలీజ్ మాట అది వాడుకుండు అంటే.
చిల్లర మాటలు మాట్లాడతారు చిల్లర కానీ.
అవును, నేను చిల్లరదాన్నేలే. నేనే నేను ఇంత చిల్లరదాన్ని అయ్యిండే నువ్వు నన్ను ఇన్ని ఇన్ని సంవత్సరాలు లవ్ చేసినావు కదా.
అవును కానీ అసలు నీకు ఇప్పుడు నీకు ఏంది చెప్పు నీ బాధ?
ఇప్పుడు నువ్వు మా అన్న దగ్గరికి అసలు రావాల్సిన అవసరం నీకేంది?
ఆగు. ఏ అబ్బే బాడుకో ఇగో.
వచ్చిన నా ఇష్టం,
ఎందుకు వస్తావు? నేనే వద్దనుకున్నప్పుడు నీకేం అవసరం? మళ్ళీ నా దాంట్లో వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తావు నువ్వు?
బరాబర్ చేస్తా, క్లారిటీ ఇచ్చే వరకు చేస్తా,
ఎందుకు అప్లోడ్ చేస్తావు? నీకు నాతో అవసరమే లేను లేదు అని అన్నప్పుడు నీకేం అవసరం నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేయాల్సిన అవసరం?
బరాబర్ చేస్తా.
ఎందుకు బరాబర్ చేస్తావు?
నీకు నాకు ఫిఫ్టీ నీకు నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఎట్లా ఉన్నాయో అవును బరాబర్.
నీకేం రైట్ ఉందని? లేదు కదా ఇప్పటి నుండి
నాకు క్లారిటీ ఇచ్చే వరకు నా పిల్ల నా పిల్ల వచ్చే వరకు నేను అలానే చేస్తా.
లేదు కదా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ క్లియర్ క్లారిటీగా ఆల్రెడీ మొన్ననే మాట్లాడుకున్నాము. నీకు నాకు సంబంధం లేదన్నావు. ఛానల్ కూడా మొత్తం నువ్వే తీసేసుకో, నీ లైఫ్లోకి నేను రాను, నీ ఛానల్ కూడా నాకు వద్దు, నేను కొత్త ఛానల్ పెట్టుకుంటా అన్నావు. మళ్ళీ నా ఛానల్ ఎందుకు అప్లోడ్ చేస్తున్నావు?
నా పిల్ల వచ్చే వరకు చేస్తా, నా పిల్ల వచ్చే వరకు చేస్తా
మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్నావు? ఏంది నీ పిల్ల వచ్చే వరకు నా దాంట్లో చేసేది నువ్వు?
ఇంగో ఆగు ఆగు ఆగు, మీ
నాకు
బరాబర్.
ఇద్దరు మాట్లా
అర్థం కాదు.
మీద నీ పేరుందా దాని మీద?
కౌశిక్
అవును, సోను జిన్నుగా, జిన్నుతో సోను అని ఉంది.
సోను జిన్ను అని గుర్తుపెట్టుకో.
నా పేరున్నందుకే నువ్వు ఇంతగానో ఫేమ్ అయినా అర్థమవుతుందా?
పేరుంటే ఏంది? ఓ thank you thank you. ఇప్పుడు ఏంది మా ఇంటికి వచ్చి రుబా మాటలు మాట్లాడక ఫస్ట్ నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోను. నాకు ఒక క్లారిటీ ఇవ్వు ఫస్ట్. మా అన్న వాళ్ళ దగ్గరికి రావాల్సిన అవసరం నీకేంది?
ఏంది చెప్పు? వచ్చిన మాట్లాడిన అయిపోయింది.
ఎందుకు వస్తావు? నీకేం అవసరం?
క్లారిటీ తీసుకున్నా, క్లారిటీ తీసుకున్నా.
నీకేం అవసరం? ఏం క్లారిటీ కావాలి నీకు?
అసలు నేను చిల్లరగా మాట్లాడకు, అర్థమవుతుందా? ఇంట్లో
ఏ
కౌశిక్ ఒక్క నిమిషం
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
నేను చిల్లర వాళ్ళతో నేను మాట్లాడను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇక ఆగు జున్ను, ఒక్క నిమిషం ఆగు, నువ్వు కూడా ఆగు కౌశిక్.
చెప్పు.
నేను మొన్న నీకు చెప్పినప్పుడు పోవద్దన్నప్పుడు నువ్వు ఎందుకు పోయినావు?
మొగోళ్ళకి దుష్మన్ ఉంటుంది మమ్మీ, విను, ఉంటుంది. దాన్ని మనం మంచి మంచి విధంగా మాట్లాడుకొని మంచి కాంప్రమైజ్ చేసుకొని వస్తే బాగుంటుంది.
నువ్వు ఒక్కడు పోయేది ఉండే, నలుగురు పది మందిని వేసుకుని ఎందుకు పోయినావు?
వాళ్ళు కూడా టీం వాళ్ళేనే, వాళ్ళు ఏం బయట వాళ్ళు కాదు. వాళ్ళు
టీం వాళ్ళు ఎవ్వరు లేరు అందులో,
అబద్ధం ఆడనుకో చెప్పుతో కొడితే అబద్ధం ఆడితే.
ఎవ్వరు లేరు టీం వాళ్ళు. నువ్వు కొడితే నేను చూసుకోనీకి ఉండనీకి నేను ఏం లేను ఇప్పుడు, అర్థమవుతుందా?
నేను చూ కావాలంటే పాత వీడియోలో ఉంటారు వాళ్ళు చూడు, టీం వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఏ ఆగే నేను చూద్దామని వస్తుంది విను
వాళ్ళు ఎవ్వరు టీం వాళ్ళు కాదండి, ఎవ్వరు టీం వాళ్ళు కాదు. సరే ఇప్పుడు నేను వీడియో ఓపెన్ చేస్తా,
నువ్వు నన్ను అది చూతే చేస్తున్నావు, నువ్వు చూతే చేస్తున్నావు, నాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు నేను వీడియో ఓపెన్ చేస్తా, అందులో ఒక్కరినన్నా టీం వాళ్ళని చూపి.
విను గొడవ సరే పది మందిని తీసుకున్నా గొడవ ఏమైనా చేసి రాదు.
నీకేం అవసరం
ఆగు, నువ్వు ఎందుకు తీసుకోపోయినావు?
గొడవ ఎందుకు అవుతుంది? ఇచ్చి గొడవ ఏమవుతుంది? సొన్న మళ్ళీ వాళ్ళిద్దరు కొట్లాడుకుంటారు అని కాంప్రమైజ్ చేయడానికి మాట్లాడడానికి
అవురా నువ్వు
అసలు? ఏం అవసరం Aunty?
ఆ పనికి వచ్చింది.
సరేనే, ఇప్పుడు కొట్లాట అయితే కాలే కదా జున్ను ఆడ.
అసలు కాంప్రమైజ్ అయినా ఏం అవసరం? ఏం అవసరం Aunty? ఇప్పుడు నేను వద్దు అని అనుకున్నప్పుడు నా గురించి వీడియోలలో మాట్లాడటం ఎందుకు?
చెప్పుకొనును మన కథనెప్పుడు రాలిపోయెనా పో.
ఏం అవసరం అంటున్నావు కదా, మరి ఆ రోజు ఏం అవసరం ఉండే ఆ పిల్లగాని తొడి కొట్టించేది? నన్ను నాకు తెలియకుండా.
మరి మీ కొడుకుకి ఏం అవసరం ఉండి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుండు మరి నా గురించి?
మరి అదే ఇప్పుడు నేను అదే మాట నేను అడుగుతా కదా, ఏం అవసరం ఏం అవసరం ఏం అవసరం అని.
నా గురించి ఒక క్లారిటీ ఇచ్చిండు Aunty. సరే సరే అప్పుడు నేను కొట్టించినా సరే మాదే బుద్ధి తక్కువ, ఇట్లాంటి చిల్లరోళ్ళని కొట్టినా తప్పు లేదని నేను ఇప్పటికే అంటా.
మేము చిల్లరోళ్ళమే, మీరు మంచోళ్ళు, కానీ నువ్వు కూడా మంచిగా ఉండు.
నేను మిమ్మల్ని అనట్లే, మీ కొడుకుని అంటున్నా. నేను మీ కొడుకుని అంటున్నా అంటే మిమ్మల్ని అనట్లే.
వాడిని అంటే నన్ను అన్నట్టే.
నేను అట్లా అనుకోను, నేను ఒకళ్ళని అంటే ఒకళ్ళని అన్నట్టే అది.
చెప్పు.
అదే కాదు, అది
సరే అంటే మరి మొన్న వీడియోలలో క్లారిటీ ఇచ్చిండు, మనం అఫీషియల్ గా మనం బ్రేకప్ చేసుకుందాము, ఇంకా నీకు నాకు సంబంధం లేదు, నీ ఛానల్లోకి నేను రాను, నా ఛానల్లోకి నువ్వు రావద్దు, నేను కొత్త ఛానల్ క్రియేట్ చేసుకొని మా పిల్లతో నేను వీడియోలు కొట్టుకుంటాను అన్నాడు.
అవును
మరి నాకు ఏం అవసరం ఉండి
నువ్వు ఆగరాదు.
టైం పడుతుంది అని చెప్పిన.
టైం పడుతుంది
ఏమంటావు?
నీకైతే సిగ్గు శరమే లే, చంప నువ్వు చెప్పు.
ఏం పడుతుంది అని ఏం చెప్పలే నాకు నాకేం చెప్పాలి ఆ వీడియోలో ఇదే లాస్ట్ వీడియో నాది, నెక్స్ట్ నువ్వు ఏమన్నా చేసుకో, ఎవరితోనన్నా కొట్టుకో, నాకు సంబంధం లేదు అని అన్నో అన్నోడు. మరి మా అన్నతో మాట్లాడింది నా దాంట్లో ఎందుకు అప్లోడ్ చేస్తాడు?
క్లారిటీ ఇచ్చే వరకు కొడతామన్నా,
మరి ఇప్పుడు ఎందుకు యాభై ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటుండు?
క్లారిటీ ఇచ్చే వరకు కొడతామని ఫిఫ్టీ పర్సెంట్ ముందు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండే కదా, క్లారిటీ ఇచ్చే వరకు నాకు కొత్త నా గర్ల్ ఫ్రెండ్ వచ్చే వరకు రుబాబ్స్ చెప్తున్నా.
ఏ సిగ్గు శరం లేదా? నా ముంగటనే గర్ల్ ఫ్రెండ్ గిర్ల్ ఫ్రెండ్ అంటావు.
సరే
ఉంది కదా కొత్తది మరి.
ఒకదానికి మంచి లైఫ్ ఇచ్చినావు ఏమన్నా? అదే ఆడపిల్లనే కదా, కొత్తది రాగానే దీన్ని తీసి పడేసినట్టు మాట్లాడుతున్నావు. ఏదైనా ఆడపిల్లనే కౌశికు, చెప్తున్నా నేను.
ఏమో నాకు ఉండాలా అయ్యో
ఇవాళ దీన్ని మోసం చేసినట్టే అది వచ్చి దాన్ని మోసం చేయడం గ్యారెంటీ నాకే లేదురా.
సరే
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె చక్కగా ఉంటుందో లేదో ఏడుంది ఈయనకి.
అదే అయినా నేను యాక్సెప్ట్ చెయ్యను. నువ్వు ప్రతి ఒక్కదాన్ని తెచ్చి నేను గర్ల్ ఫ్రెండ్ అంటే పెద్ద హీరో అనుకుంటున్నావు నువ్వు?
హీరోలే చేస్తారు అట్లా. నువ్వు ఇప్పుడు లొల్లి పెట్టడానికి వచ్చినావు ఏంటి?
నేనేం లొల్లి పెట్ట నీకు రాలే. అసలు ఆ ఛానల్ నాది, నా దాంట్లో నీకు అప్లోడ్ చేసే రైట్ ఎవరు ఇచ్చారు నాకు చెప్పు.
బరాబర్ చేస్తానే, నా ఇష్టం.
ఎందుకు చేసావు సోను? నీకేం అవసరం? నీ ఇష్టమైంది, నీ ఇష్టం.
ముందు నుంచి చేసినావు కదా బరాబర్ చేస్తా.
ముందు నుండి ఏం చేసినావు?
ఇగో
క్లారిటీ వీడియో ఇచ్చిన తర్వాత నీకు నాకు సంబంధం లేదు.
క్లారిటీ వీడియోలో మంచిగా చూసుకోబోయి నువ్వేం మాట్లాడినావు అన్ని పత్తిత్తు మాటలు నా దగ్గర ఇవన్నీ మాట్లాడు.
నీ నాటకాలు నా దగ్గర ఆడొద్దు, అర్థమవుతుందా?
తీపితో పాటుగా ఓ కొంత చేదు అందించ.
చెప్పు ఏంది ఇప్పుడు? ఇగో నేను ఒకటే చెప్తున్నా, పత్తి కింద గిత్తి కింద మాటలు మాట్లాడే ముందు ఆలోచించు.
బాగా ఆ మాటలుగా కనీసం నేనున్నానా ఆలోచించండి.
బరాబర్ అట్లనే అంట. సరే చెప్పండి, సరే చెప్పండి కాటన్ సీడ్.
ఈ బూతులు మాట్లాడి మంచిగా నీట్గా మాట మంచిగా మాట్లాడుకోండి.
సరే చెప్ సరే సరే చెప్పండి కాటన్ సీడ్ గారు, చెప్పండి చెప్పండి.
చెప్పు ఏంది ఇప్పుడు ఏం చేయాలా?
మీరు వీడియోలో ఏమన్నారు కాటన్ సీడ్ గారు?
నువ్వేమన్నా మంచిగా వీడియోలా క్లారిటీ చెప్తున్నా.
ఏనో
మొన్న ఏమన్నా తెలుసా వీడియో లేదు అప్పుడు వీడియోలా విను, క్లారిటీ ఇచ్చే వరకు వీడియోలు నిన్ననే పడతాయి అని అన్నాను. ఒక నిమిషం.
నేను నా క్లారిటీ అని అన్నా, నీ క్లారిటీ అని నేను అనలే.
మరి నా క్లారిటీ,
నాకు ఒక క్లారిటీ, నేను సోను పిల్ల వచ్చేంత వరకు, నాకు ఒక క్లారిటీ వచ్చేంత వరకు వీడియోలు పడతాయి సోను గురించి అని అన్నా నేను.
మరి నా క్లారిటీ
నాకు ఒక క్లా నీ క్లారిటీ గురించి నాకేం అవసరం? అది నీ ఛానల్ క్రియేట్ చేసుకుని నువ్వు పెట్టుకో.
అంటే ఇది ఒకటి మంచిగా మంచిగా ఉండాలి. నేను ఒక్కని పిచ్చోన్నా
మొదలైన చోటు మరిచిపోతే కాదే పయనమన్న.
ఇప్పుడు ఆ పిల్ల ఏమంటుందంటే నీ ఛానల్ నువ్వు చేసుకో, నా ఛానల్ ఎందుకు చేస్తున్నావు అంటుంది.
ఆ
సార్, నా ఛానల్ చేసుకుంటా. మరి ఇప్పుడు ఒక ఛానల్ అందరం కలిసి ఫస్ట్ చేసినప్పుడు రిలేషన్ ఉన్నప్పుడు అల్లనే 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 మొత్తం
ఇచ్చి తీసుకున్నావుగా పైసలు, తీసుకున్నావుగా ఛానల్ నుండి పైసలు.
పైసలు ఇచ్చిందంట కదా.
ఏమి ఇవ్వలే. కానీ నాకు ఈ మంత్రం
అరే ఏ రోజు అబద్ధం ఆడొద్దు, నీ గుండెల మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పరా తీసుకోలేవని పైసలు.
నాకు ఈ మంత్రం ఇవన్నీ రావాలి మమ్మీ.
నువ్వు నవ్వకురా, ప్రతిదానికి సీరియస్ ఉన్నప్పుడు సీరియస్ మాట్లాడు.
ఆ రెవెన్యూ కూడా కొట్టేసిన వాడికి నేను.
నువ్వేంది లైఫ్ జీవితం అంటే మా ఆటపాట అనుకుంటున్నావా నువ్వు?
బాధనిచే నవ్వుతున్నా నేను తలచే.
ఏ రోజు వాని పైసలు నేను ఒక్కటి కూడా ఉంచుకోలేదు.
ఒక తమ్ముడు ఒక అమ్మ తల్లి ఉందన్నాక తెలివే లేకుండా పోతుంది. ఇంటికి పెద్దోనివా చిన్నోనివా?
ఏమో
గడ్డి తింటున్నావు అన్నం కడుపుకి.
ఏం చేస్తున్నా మరి
ఏం చేస్తున్నావు? నా ముంగట్నే అంటే ఇంకొక గర్ల్ ఫ్రెండ్ ఉంది, బంక ఫ్రెండ్ ఉందని.
ఆడోళ్ళ షోక్ ఎక్కువైపోయింది రోజుకి.
ఆ ఏదైనా ఆడపిల్లనే కౌశిక్, నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు నా ఇంకో నా ముందు మాట్లాడినావు అనుకో, నేను ఇంట్లోకనే ఎలగొట్టేస్తాను నేను.
నాకా?
మారిపోయిందే.
సరే ఇప్పుడు ఏం కావాలి చెప్పు, నీకు ఏం క్లారిటీ కావాలా?
చెప్పు జున్ను,
నాకు జిన్నుతో సోను ఛానల్లో నీ వీడియోలు నా దాంట్లో పడొద్దు.
బరాబర్ పడతాయి.
ఎందుకు పడతాయి? నాకు పడొద్దు, నాకు అదే కావాలి, అదే క్లారిటీ ఇవ్వు నాకు.
నేను
నువ్వు నాతోటి మాట్లాడు, దానికి డిసైడ్ ఏం చేయాలో నాకు అది చెప్పు, నాకు చెప్పు.
క్లారిటీ నేను నేను జిన్నుతో సోనా అని పేరుంది కదా,
అవును
తీసేస్తా, ఇప్పుడే తీసేస్తా, నా ఫోన్ ఇవ్వండి.
ఆగు ఆగమ్మా విను.
సరే ఆగే, వాడికన్నా ఎక్కువ ఆవేశం నీకే ఉంది, జర ఆగు, నేను మాట్లాడుతున్నా కదా.
సరే చెప్పు చెప్పు. సరే,
ఇదిగో నేను కూడా ఈ- ఈ సగం ఈ సగం రోజులు ఏదైతే ఇప్పుడు గొడవ చేస్తున్నామో రెవెన్యూ వచ్చింది, ఇంకా సగం రోజుల్లో పైసలు రావాలా నాకు. అవన్నీ మొత్తం వచ్చినాక అప్పుడు ఈ ఈ మంత్ ఈ మంత్ ఒక్కటి చేస్తా. ఈ మంత్ నా నా గల్- ఇగో నేను ఎప్పుడు చేయాలో అప్పుడు చేసుకుంటా. ఈ మంత్ చేస్తా కొన్ని రోజులు, ఇంకో పది పదిహేను రోజులు చేస్తా.
ఎందుకు చేస్తావు?
ఆగు చూడు, మళ్ళీ మధ్యలో మాట్లాడుతుంది క్లారిటీ అని చెప్పి.
సరే సరే మాట్లాడు.
ఆగే అమ్మా జరా.
ఇంకో పది పదిహేను రోజులు చేస్తా, తర్వాత నా ఛానల్ నేను క్రియేట్ చేసుకొని నా నేను చూసుకుంటా.
సరే సరే.
సరేనా? చెప్తాను ఇప్పుడే. కానీ అందులోనే క్లారిటీ ఇచ్చి నా నేను చూసుకుంటా. క్లారిటీ అందులోనే ఇవ్వాలి కదా.
అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇంకొక క్లారిటీ అలా, నీ వల్ల నాకేం వ్యూవర్షిప్ రావట్లేదు బాబు, నా వల్ల నీకు వస్తుంది వ్యూవర్షిప్, నా వల్ల నీకు
ఉమ్. ఓరి దేవుడా,
ఎవరే అయిపోయిందే తల్లి, అయిపోయిన విషయాలు ఎందుకు
వస్తుంది రెవెన్యూ, అర్థమవుతుందా?
కావాలని గొడవ ఒక
తీస్తారే?
నా పైసలు కూడా నువ్వు తీసుకుంటా అంటే నేను ఎందుకు ఇస్తా?
అదే ఒకదాన్ని ఒకటి మెల్లగా పోతుంది ఆమె చూడు.
అదే నా పైసలు కూడా నువ్వు తీసుకుంటా అంటే నేను ఎందుకు ఇస్తా?
ఓ అరే ఆగంటే,
తెలివి తెలివి హుషారు తెలివి అది చాలా కదా.
నీది హుషారు తెలివి, అర్థమవుతుందా?
అరే ఒక మనిషికి విలువనే ఇస్తలేరేమ్మా.
పైసలు ఇచ్చినాక కూడా.
దీన్ని అందుకోసం ఎందుకు రమ్మన్నా ఇంట్లోకి?
మధ్యలో కూర్చొని మాట్లాడుతుంటే కూడా అదే ఒర్రుడే ఉంది ఇద్దరిది.
సరే అంటే మాట్లా మాట్లాడండి.
నువ్వు బయటికి పో ఫస్ట్.
ఎందుకు పోవాలా?
ఆగుతావా కౌశికు? మాట్లాడుతున్నావు కదా నేను
ఎందుకు రమ్మన్నావు దాన్ని మళ్ళీ? నువ్వు వచ్చి ఇట్లా లొల్లిలు పెడుతుంది అది.
నేను నీకు మొన్నటిది అడిగేసిన, ఇప్పుడు నువ్వు వీడియో కోసం ఏం చెప్తున్నావు నాకు అది క్లియర్గా చెప్పు.
ఉమ్. చెప్పినా కదా అయిపోయింది ఇంత నేను చెప్పేది ఇక.
నువ్వు ఏమంటారు, ఏదో కొత్తది గర్ల్ ఫ్రెండ్ ఉంది, దాన్ని తెచ్చి పబ్లిక్లో చూపిస్తా ఇవి చేసి అంటే చెప్పు తిరిగేసి కొడతా నేను,
ఉమ్. ఉమ్, సరే చూద్దాం అప్పుడు.
దాన్ని కొడతా నిన్ను కొడతా, అర్థమైందా?
ఉమ్, సరే. ఉమ్.
ఆల్రెడీ ఒక పిల్లని తీసుకొచ్చినావు, పబ్లిసిటీ చేసినావు, నా ఇజ్జత్ ఓడదెంగినావు.
ఉమ్.
ఇప్పుడు ఇంకొక మళ్ళీ ఇజ్జత్ తీసినావు అనుకో, ఇక నన్ను చూడవో లేదు నిన్నే నేను బయటికి పంపించేస్తాను. అది ఏమవుతుందో ఇంకా తర్వాత నేను చెప్తాను.
సరే మంచిది జిన్ను, ఓకే సరే. చాలా స్విచ్లు పెట్టినావు కదా
ఏంది ఓకే?
కాదు ఆగరా, నేను కూర్చొని ఏదో పెద్ద మనిషి లెక్క కూర్చొని మంచిగా మాట్లాడుతుంటే ఆ బబ్బిలిగం తినుకుంటా నీకేమన్నా కాదు బబ్బిలిగం ఏంద్రా రౌడీ లెక్క తినుకుంటా, రౌడీ లెక్క ఏమన్నా భయం ఉందా నీకు?
ఇప్పుడు ఏ ఏ
పెద్దమ్మ తల్లి ఉందే నాకు మర్యాదనే లేదు నీకు ఇంత కూడా.
బాగా దిమాగ్ ఖరాబ్ చేసేస్తారు మీరు నిజంగా.
పోనీ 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 అని నేను అనుకుంటుంటే
చాలా హ్యాపీయా కొట్టించినావు కదా దాన్ని. ఫస్ట్ ఇంట్లోకి పంపి అప్పటి
సంపేసా ఇంకోసారి పిచ్చి వేషాలు చేసినావంటే నువ్వు
ఇగో ఎప్పటివరకు ఇంట్లోకి రా, దాన్ని పంపించి. దాన్ని ఎందుకు ఇంట్లో పిలిచినా అసలు అది కూడలు కాదు ఏం కాదు పో.
నువ్వేంద్రా చెప్పేది నాకు? నువ్వే ఇవన్నీ కాదు, ఇక్కడ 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 రా అన్నా, ఇక్కడ రారా.
నేను క్లియర్ చేస్తలే జున్ను, నువ్వు బాధపడకు.
ఇగో Aunty నేను ఒకటే లేదంటే ఇగో బాధ బాధ అంతా
ఇగో నేను అప్పుడైనా నీకు సపోర్ట్ ఇస్తా, నేను ఇప్పుడైనా అదే సపోర్ట్ ఇస్తాను, నువ్వు బాధపడకు.
బాధ అంతా బాధ ఏం లేదండి, బాధ అంతా చచ్చిపోయింది నాకు. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కూడా పోయినాయి,
నీళ్ళ తీరంలో పడవల్లే నిలుచున్న.
వాడి మీద ఫీలింగ్స్ కూడా పోయినాయి.
నా మీ నా పైన కూడా వాల్యూ లేదా?
మీ మీద వాల్యూ ఉందా అంటే ఉంది కాబట్టి నేను ఇప్పుడు వచ్చి కూ ఇంట్లో ఇంటి బయట మాట్లాడకుండా ఇంట్లో ఇంటి బయ లోపలికి వచ్చి కూర్చొని మాట్లాడుతున్నా అంటే మీకు నేను చాలా రెస్పెక్ట్ ఇస్తా.
అవు అవును
అండ్ పైసలు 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 అన్నాడు, ఆయన పైసలు నేను ఆయనకి ఎప్పుడో ఇచ్చేసిన.
అవును
అది మీకు చెప్పిండో అది మీకు చెప్పిండో లేదో నాకు తెలియదు.
నాకు చెప్పలేమా, నాకు చెప్పలేదు.
ఆయన నాతో ఫస్ట్ గొడవైనప్పటి నుండి నన్ను డిమాండ్ చేసింది, నా నా పైసలు నాకు ఇచ్చేయంటే అప్పు తీసుకొచ్చి మరి ఆయన పైసలు ఆయనకి ఇచ్చేసిన. ఇప్పుడు వచ్చే దాంట్లోకించి ఆయనకి ఏం రావు Aunty, నిజంగా ఆయనకి ఏం రావు.
సరే
నేను కష్టపడ్డాయి, నేను నే నేను ఒకటే చెప్పిన, నాకంటూ ఒక క్లారిటీ, వాళ్ళ పిల్ల ఎవరు, ఇప్పుడు ఆయన క్రియేట్ చేసిండు ఆ పిల్లని లేదా నిజంగానే ఒక పిల్ల ఉందా మనకి క్లారిటీ తెలియదు.
తెలియదు.
ఆ పిల్లని తీసుకొచ్చేంత వరకు నేను వీడియోలు చేస్తా సోను మీద,
ఏ సమరం ఎవ్వరితో తేల్చుకో ముందుగా.
నేను అదే చెప్పిన. కానీ సోను నా నా దాంట్లో వీడియోలు చేయడానికి ఆయనకు లేదు, ఆయన కొత్త ఛానల్ పెట్టుకుంటాడు, అది ఆయన ఇష్టం.
ఈ ఒక్క నెల చేస్తా అంటున్నాడు కదా, ఈ ఒక్క నెల చేయని చేసుకుంటాడు వాడిది సపరేట్. ఈ ఒక్క నెల నువ్వు కూడా ఛాన్స్ ఇయ్యి కదా మరి, ఇన్ని రోజులు అయింది కదా.
ఏమో అంటే సరే అంటే ఇప్పుడు నేను ఇస్తా ఛాన్స్, మరి ఆ పిల్లని తీసుకొచ్చి నా దాంట్లో వీడియో చేస్తే అప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? మీరే చెప్పు నన్ను కూడా ఏం చేస్తారు?
నేను చేస్తా అప్పుడు, నేను ఏం చేయాలో చేస్తానే.
అప్లోడ్ అయిన తర్వాత మనం ఏం చేస్తామా అంటే?
తల్లిగా నేను ఏం చేయాలో అది చేస్తా జున్ను.
సరే Aunty,
నేను నీకు అప్పుడు సపోర్ట్ ఉంటా, ఇప్పుడు సపోర్ట్ ఉంటా, సరేనా?
సరే
నా కొడుకు అని నేను నెత్తి మీద పెట్టుకొని ఎగేసుకొని తిరిగేది లేదు నాకు అవన్నీ, అర్థమైందా? ఆ మధ్యలో కొంచెం నాకు అర్థం కాక నేను నిన్ను కూడా అన్నాను, అర్థమైందా? నేను ఒక ఆడపిల్లనే, నాకు అర్థం కాలేదు వీడు చేసే చేతలు. ఇప్పుడు నాకు బాగా మైండ్కి నాకు ఎక్కినాయి, నాకు చూసినా కదా నేను కొన్ని, నాకు కూడా మనసు ఇరిగిపోయింది,
ఎందుకీ ఎదలో వింత కలకలమే.
అర్థమైందా? ఇప్పుడు వానికన్నా ఎక్కువ నేను నీకే సపోర్ట్ చేస్తా. ఆ రోజు తెలియక చేసినా ఈరోజు తెలుసుకున్నా నేను వీందే తప్పు ఉందని. నేను కూడా చూస్తాను ఏం చేస్తాడో చూస్తాను. దాని తర్వాత వాడిని ఏం చేయాలో నేను చేస్తాను, సరేనా?
సరే.